కావలికి చెందిన వెంకట్రావు అనే వికలాంగుడు వికలాంగుల హక్కుల కోసం ఎంతో కాలంగా పోరాటం చేస్తున్నాడు. యువగళం పాదయాత్రలో లోకేష్ ను కలిసి తమ సమస్యలను చెప్పుకున్నాడు. ఆ తర్వాత లోకేష్ సాయంతో ఓ బ్యాటరీ వాహనాన్ని కొనుగోలు చేసి అందులోనే వెళుతూ సమస్యలపై పోరాడుతున్నాడు. లోకేష్ ఇచ్చిన వాహనానికి పదివేల ఖర్చుతో రీమోడల్ చేయించి దాన్ని చైతన్య రథంగా మార్చేశాడు. గతంలోనూ వికలాంగుల సమస్యలపై వెంకట్రావు ఎన్నో పోరాటాలు చేశారు. కావలిలోని ఉదయగిరి ఫ్లైఓవర్ బ్రిడ్జిని సొంత నిధులతో మరమ్మతులు కూడా చేయించి ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలా చేశాడు.
వెంకట్రావు,
మీది ఏ ఊరు?
మాది కావలి.
ఓహో, మీరే నాకు ఫోన్ చేసిందా? నేను ఆంధ్రజ్యోతిలో సుబ్బారావు నాకు.
మీరు ఎక్కడ ప్రోగ్రామ్ ఉంటే అక్కడ పోతూ ఉంటారు.
ఇక్కడే అంటే ప్రోగ్రాం కాదు, పెన్షన్లు రూపాయి కూడా పెంచలేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. సకలాంగులకు పెంచుకుని పోయినా మాకు పెంచాలి లెక్క, అది మమ్మల్ని విస్మరించారు. అందుకని గత నెల ఇరవై రెండో తేదీన కావలి ఆర్డీ ఆఫీస్కు పెద్ద ఎత్తున మూడు వందల మందితోటి ర్యాలీ చేసి ఆర్డీఓ మమ్మల్ని అవమానించాడు.
ఆహా.
ఆర్డీఓ.
ఆర్డీఓ గారు అంటే బంట్రోతుని పెట్టి ఇచ్చాడు. బయటకు వచ్చి మాకు సమస్య చెప్పింది తీసుకున్న తర్వాత కలెక్టర్కి ప్రభుత్వానికి ఆయన ఇంటిమేషన్ ఇచ్చి దానికి సంబంధించిన కాగితం వచ్చిన దాకా మేము అలానే కూర్చున్నాం.
ఉమ్.
న్యాయం జరిగిందా?
మేమంటే మేము కంటిన్యూగా ఇది వేసుకొని తిరుగుతుంటా,
కావాలనా ప్రచారం
ప్రతి ఊరికి పోతా.
కావలి మండలంలో.
మొన్నలే
ఆహా.
ఈ బండి లోకేష్ సార్ ఇచ్చారా?
లోకేష్
ఎక్కడెక్కడ రోజు తిరుగుతారా మీరు?
ఆ రోజు తిరుగుతా.
ఎక్కడ ప్రోగ్రామ్ ఉంటే ఆడ ప్రోగ్రామ్ ఉంటే పోతారా? మామూలుగానే తిరుగుతాం, మామూలుగానే తిరుగుతుంటారు.
లేదు మామూలు నిద్రలేసి వెళ్తామే.
ఖర్చులు గిచ్చులు ఎట్లా?
నేను ఖర్చులు ఇలా నేను ఊరికాడ తీసుకున్నాను, పదివేలు అయింది నేనే సొంతంగా
మీ సొంత డబ్బులతో.
ఏది ఇది ఏర్పాటు చేసేదానికా?
ఇది వరకు మొత్తం ఇది మొత్తం.
ఆ.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
సి- రిక్షా జగ ఆయన లోకేష్ బాబు ఇచ్చారు, సెట్టింగ్ మీరు చేయించుకున్నారా?
యుగాలం పాదయాత్రలో నేను రాష్ట్ర ఉపాధ్యక్షుని, విభిన్న ప్రతిభావంతులు తెలుగుదేశం పార్టీ.
ఆ, ఆ,
యువగళం పాదయాత్రలో అప్పుడు నేను మాట మంచి పెట్టుకున్నా
అయ్యా, అప్లికేషన్ కావాలన్న వాళ్ళు వచ్చి
ఉమ్,
వికలాంగుల సమస్యల మీద.
అప్లికేషన్ తీసుకొని మెడికల్
ఉమ్,
అప్పుడు మీకేం కావాలని నన్ను అడిగారు.
సర్టిఫికేటు, ఆధార్ కార్డు,
ఉమ్.
నేను అప్పుడు పదిహేడు బళ్ళు ఇప్పించి అందులో ఇది నాకు ఒకటి,
తర్వాత రేషన్ కార్డు, ఒక ఫోటో ఇస్తే అప్లికేషన్ పిన్ వేస్తారు. ఇక్కడ
ఒక యాభై చెవిటి మిషన్లు ఇప్పించా. ఈ శంఖ కర్రలు ఒక పద్నాలుగు ఇప్పించా యోగాలంలోనే.
జిరాక్స్ వెనకాల ఒక ఫోన్ నెంబర్ రాయండి ఖచ్చితంగా.
ఇంకా అవన్నీ అవి.